హాయ్, హలో, నమస్తే. నేను మీ యాదగిరి, మీరు వింటున్నారు Yadi Talks. ఫ్రెండ్స్, ఇవాళ ముచ్చట ఏంటంటే, నేను చాలా దిక్కుల ఫంక్షన్లకు కానీ, పెళ్ళిళ్ళకి కానీ, ఏదైనా దావతులకు కానీ పోయినప్పుడు చాలామంది మా మన్మనికి ఒక అమ్మాయిని చూడు, మా మన్మరాలకి ఒక అబ్బాయిని చూడు, మా బామ్మర్దికి ఒక అమ్మాయిని చూడు, మా మరదలకు ఒక అబ్బాయిని చూడు, మా కొడుకుకు పెళ్లి చేయాలనుకుంటున్నా ఆ అమ్మాయిని చూడు అని చాలామంది తెలిసిన వాళ్ళు, దోస్తులు, చుట్టాలు మనకు కలిసినప్పుడు మనకు విషయాన్ని మన చెవుల్లో చెప్తాను. వేసినప్పుడు సరే కదా, మరి మనకు తెలిసిన వాళ్ళు అబ్బాయో అమ్మాయో ఎవరో ఒకరు ఉంటారు. ఉన్నప్పుడు మనం ఏం చేస్తున్నాము, సరే విషయం ఎందుకు వాళ్ళకి వాళ్ళకి కల్పిస్తే వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు కదా అని చెప్పి అబ్బాయి ఉంటే అబ్బాయి ఫోటో అమ్మాయికి, అమ్మాయి ఫోటో అబ్బాయికి పంపిస్తూ ఉన్నాం. పంపించినప్పుడు వాళ్ళు ఆ ఫోటోలలో చూసుకుంటూ ఉన్నారు. చూసుకున్న తర్వాత కొన్ని సందర్భాలలో అమ్మాయి అబ్బాయికి నచ్చట్లేదు, అబ్బాయి అమ్మాయిలకు నచ్చట్లేదు. ఇట్లా చాలా విషయాలల్లో వాళ్ళ ఆలోచన విధానాన్ని మార్చుకోకుండా ఏదో ఒక వంక పెట్టి అబ్బాయిని అమ్మాయి తిరస్కరించడం, అమ్మాయిని అబ్బాయి తిరస్కరించడం అనేది జరుగుతూ ఉంది. అయితే ఇందులో సొంతగా మా ఫ్యామిలీ విషయంలో కూడా అమ్మాయికి ఒక అబ్బాయిని చూపెట్టడం, చూపెట్టిన తర్వాత ఏదో ఒక వంక చెప్పడం, బాగలేడని, ముదిరిపోయిండని, గట్లున్నాడని, ఎత్తులేడని, బట్టతలుందని, ఇలా అనేక కారణాలు అమ్మాయి చెప్తా ఉన్నది. అబ్బాయికి చూసినప్పుడు కూడా పొట్టిగుందని, నల్లగుందని, జుట్టు ఎక్కువ లేదని, కొంచెమే జుట్టు ఉందని, ఏదో మన ఏదో కథలో చెప్తారు చూడు, ఆ కథలో చెప్పినట్టుగా బీరప్ప కథలో చెప్తాడు చూడు, బీరప్ప కథలో చెప్పినట్టుగా ఇట్లా వంకలు పెడతా ఉన్నారు. మరి ఈ వంకలు పెట్టిన వాళ్ళందరూ నిజంగా పెళ్ళిళ్ళు చేసుకుంటారా అనేది నాకు సందేహం వచ్చింది. 1, 2, 3, 4, 5 ఇట్లా 5, 6 సంబంధాలు చూసి నువ్వు వంకలు పెట్టుకుంటూ పోతే లాస్ట్కు నీకు ఇట్లాంటి వాడు దొరుకుతాడు అనేది అమ్మాయిని ఇట్లా 5-6 అమ్మాయిలను వదిలిపెట్టుకుంటూ వచ్చిన సంబంధాన్ని చేసుకోకుండా వదిలిపెట్టుకుంటూ పోతే నీకు ఎక్కడన్నా అమ్మాయి దొరుకుతుందా? సరే ఆలోచన చెయ్యరు. యువతకు చెప్తాను నేను, మనకు 1 లేక 2, మూడో సంబంధంలో ఖాయం చేసుకోవాలి. ఎందుకంటే ఉట్టిగా గాలికి చూడొద్దు, ఎవరి పడితే వాళ్ళకు చెప్పి పలానా దగ్గర అబ్బాయి ఉన్నాడు పలానా ఇట్లా చూడొద్దు. చూసిన 1, 2, మూడో సంబంధమైన మంచి సంబంధాన్ని చూసుకోవాలి, నచ్చినట్టుగా చూసుకోవాలి, తక్కువ పెళ్ళిళ్ళు చేసి ఎవరి ఇళ్ళకు వాళ్ళని దోలాలి. అట్లా కాకుండా నాకు ఏం నచ్చలేదు, ఆ నచ్చలేదు, ఆ నచ్చలేదు, ఆ నచ్చలేదు అనుకుంటా పోయి చివరికి వీళ్ళు 7, 8, 9, 10 సంబంధాలు కూడా చూసిన వాళ్ళు ఉన్నారు. ఆ 10, 11 సంబంధంలో ఎట్లాంటి వాళ్ళు దొరుకుతారంటే ఇక మామూలుగా ఉండదు. ఇక వాళ్ళకు పేరు పెట్టడానికి లేదుగా, అన్ని పేర్లు పెట్టొచ్చు ఇక, అటు అమ్మాయికైనా అబ్బాయికైనా. అట్లా జరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇక అప్పుడు వాళ్ళకి ఆలోచన వస్తుంది, పెళ్లి చేసుకున్నాక నేను ఆమెను చేసుకోకపోతే గా రెండో సంబంధం మూడో సంబంధం చూసినా గా ఊర్లో చూసిన ఆమెను చేసుకుంటే ఎంత మంచిగా ఉంటుండే, గా ఊర్లో చూసిన అబ్బాయిని చేసుకుంటే నాకు ఎంత బాగుంటుండే. అయితే ఎందుకంటే తెలిసిన సంబంధాలే ఉంటాయి కదా, తెలిసిన సంబంధాలే ఉంటాయి కదా. అట్లా జరిగిన సందర్భాలు కూడా అనేక ఉన్నాయి. కాబట్టి యువతి యువకులారా, పెళ్ళి అనేది చేసుకోవాలి. 1, 2, 3 సంబంధాల వరకు చూడాలి. మనకు అన్ని అనుకూలంగా ఉన్న అబ్బాయి దొరకడు, అనుకూలంగా ఉన్న అమ్మాయి కూడా దొరకదు. చేసుకున్న తర్వాత మార్చుకునే ప్రయత్నం చేసుకోవాలి. మన ఆలోచనలు తనతో పంచుకోవాలి, తన ఆలోచనలు మనతో పంచుకొని మనకు అనుకున్నట్టుగా మనకు అనుకూలంగా మనము మార్చుకోవాలి తప్ప మనకు అన్ని క్వాలిటీలు ఫస్టే ఉంటాయి అనేది, ఫస్టే ఉండాలని చూసుకోవడం అనేది ఒకటి భ్రమ మాత్రమే. అందంగా ఉన్న వాళ్ళని చేసుకున్న వాళ్ళ గుణాలు ఎట్లుంటాయో, వాళ్ళ గుణగుణాలు ఎట్లుంటాయో కొందరి ద్వారా కొన్ని విషయాల్లో తెలుసుకున్నాం. అందం లేకపోయినా సహజంగా ఉన్న వాళ్ళను వాళ్ళ గుణాలు ఎట్లున్నాయో కూడా కొన్ని సందర్భాలలో చూసినాం. కాబట్టి అందంతో పని లేదు, వాళ్ళ యొక్క గుణగణాలే ముఖ్యం. గుణం మంచిగుంటే మనము సంతోషంగా ఆనందంగా మన జీవన ప్రయాణాన్ని ముందుకు కొనసాగిస్తాం. అదే గుణం బాగలేక అందంగా ఉంటే ఏం లాభం, జీవితాంతం నరకం అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఒకవేళ అట్లాంటి వాళ్ళు దొరికినా కూడా వాళ్ళని మార్చుకునే ప్రయత్నం చేయాలి. అంతేగాని బాగలేడని వంకలు పెట్టి తప్పించకుండా తిరిగితే చివరికి దొరికేటోళ్ళు ఇక వాళ్ళు చెప్పడానికి లేదు. ఎందుకంటే కొన్ని అనుభవాలు ఉన్నాయి, కొంతమందిని చూసినాం కాబట్టి అనుభవం ద్వారానే చెప్తాం ఏదైనా. కాబట్టి ఆలోచన చేయాలి. మన ఆలోచనలు వేరే తిరుగుంటాయి. మనము కొన్ని ఊహా ప్రపంచంలో కొంతమందితోటి మనం పోల్చుకొని మన జీవిత భాగస్వామిని ఎన్నుకునే ప్రయత్నం చేస్తాం. కానీ మనం అనుకున్న ఆలోచనల ప్రకారం, మనం కోరుకున్న కోరికల ప్రకారం ఎదుటి వ్యక్తులు, ఎదుటి అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఉంటాడని కోవడం అనేది పెద్ద భ్రమ. ఆయన ఆలోచనలు ఆయనకుంటాయి, ఈమె ఆలోచనలు ఈమెకుంటాయి, ఎవరి ఆలోచనలు వాళ్ళకుంటాయి. ఆ ఆలోచనలన్నింటినీ కలిపి చేసేదే పెళ్ళి. ఆ పెళ్ళైన తర్వాత ఒకరి ఆలోచనలు ఒకరితోటి పంచుకొని, ఒకరిని ఒకరం గౌరవించుకొని ముందుకు పోయినప్పుడే ఆ పెళ్ళికి అర్థం పరమార్థం అనేది ఉంటుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంతటితో ఈ విషయాన్ని ముగిస్తూ జై హింద్, జై భారత్.